రాష్ట్రంలో అన్నదాత రైతుకి ఈ రోజున ఎంత కష్టం వచ్చిందో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈ రోజున అన్నదాత ఆత్మ గౌరవ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. యూరియా కోసం రోజుల తరబడి క్యూలో నుంచొని ఒక బస్తా కూడా తీసుకెళ్లలేనటువంటి పరిస్థితులు దాపురించాయంటే చంద్రబాబు గారి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎందుకు పంటల బీమా చేయలేదు? ఎందుకు ఈ క్రాప్ నమోదు చేయలేదు? అలాగనే 0% వడ్డీకి రుణాలు ఎందుకు ఇవ్వలేదు? సకాలంలో విత్తనాలు గాని, ఎరువులు గాని, యూరియా గాని ఎందుకు సప్లై చేయలేకపోతున్నారు? చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పకుండా ఎవరన్నా సరే మాట్లాడితే, రైతులు ప్రశ్నిస్తే రైతుల్లో కూడా బొక్కలో వేయాలని మీడియా ముఖంగా మాట్లాడారు. అంటే రైతులు యూరియా కావాలని అడిగితే, విత్తనాలు కావాలని అడిగితే, గిట్టుబాటు ధర కావాలని అడిగితే, పంట నష్టం కోరితే, పంటల బీమా చేయండి, ఈ క్రాప్ నమోదు చేయమని అడిగితే చంద్రబాబు గారు రైతుల్ని బొక్కలో వేస్తారా? ఇదేం ప్రభుత్వం? ఒక ఏడాది ఇప్పటికే రైతు భరోసా ఇవ్వకుండా మోసం చేశారు కదా మీ మొదటి సంవత్సరం. రెండో ఏడాది కూడా ఇచ్చింది మీరు 7,000 కదా, 20,000 ఇస్తానని 7,000 కదా మీరు ఇచ్చింది. మీరు చెప్తా ఉన్నారు యూరియా గోడౌన్లో ఉందని, కానీ రైతులకి ఎందుకు అందట్లా? బ్లాక్ మార్కెట్లోకి పంపిస్తున్నది ఎవరు? వందల కోట్ల రూపాయలు కొట్టేస్తున్నది ఎవరు? దీనికి చంద్రబాబు గారు కానీ అధికారులు కానీ ఎందుకు సమాధానం చెప్పట్లా? ఈ రోజున అన్నదాతని యూరియా కోసం అడుక్కునేలాగా రోడ్ల మీద నుంచోబెట్టినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని చూసి రైతులందరూ అసహించుకుంటారు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతు రాజులా బతికాడు, రైతు రాజులా బతికాడు. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మాకు యూరియా దొరకలేదని గాని, విత్తనాలు సకాలంలో అందలేదని గాని, పంటల బీమా దొరకలేదని గాని, పంట నష్టం అందలేదని గాని, సున్నా వడ్డీ రుణాలు దొరకలేదని గాని, బావులు తవ్వలేదని గాని, బోర్లు వేయలేదని గాని ఎవరైనా ఒక్కళ్ళైనా బయటకు వచ్చారు 5 సంవత్సరాల్లో? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతు రాజులా బతికితే, చంద్రబాబు గారి పాలనలో రైతు రోడ్డు మీద యూరియా కోసం అడుక్కునే పరిస్థితులు వచ్చినాయి. మీరు తీరు మార్చుకోవాలి.
తీరు మార్చుకోవాలి. ఈ సంఘటనల మీద అచ్చెన్నాయుడు గారు, నాదెండ్ల మనోహర్ గారు సమాధానం చెప్పి తీరాలి. మీ ప్రకటనలన్నీ అబద్ధాలు, అవాస్తవాలు, రైతులను మోసం చేసినయే ఉన్నాయి. రైతుల్ని మోసం చేసి రోడ్ల మీదకి తీసుకొచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వ మొండి వైఖరిని నిరసిస్తా బయటకు వస్తే పోలీస్ ఆంక్షలు పెడతారా? అన్నదాతను జైల్లో వేస్తారా? ఇట్లాంటి గనక సంఘటనలు మరలా పునరావృతం అయితే కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గట్టిగా బుద్ధి చెప్తుందని కూడా హెచ్చరిస్తాం.